ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రసవత్తంగా ఎన్నికలు జరుగుతున్న సమయంలో ప్రస్తుతం ప్రభుత్వం ఉంటుందా లేదా మారుతుందా అనే విషయాలు పరిశీలించే ముందు మనం కొన్ని విషయాలు గమనిద్దాం. ప్రభుత్వం మారుతుందా లేదా ఒకసారి మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రాంతంలో మొత్తం ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు గారి పుత్రుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేయటం జరిగి ఉన్నది. దీనివలన మార్పు వచ్చిందా ప్రజలలో అనేది మనం ఒకసారి గమనించినట్లయితే, వారు ఎంత కష్టపడ్డా ఏ వ్యక్తి అయినా అదృష్టం అనేది వన్ పర్సెంట్ అయినా అదృష్టం ఉండాలి. అదృష్టం ఉన్నట్లయితే అది చాలా సునాయంగా అధికారం అనేది చేతికి రావటం జరుగుతున్నది. అయితే వీరి ప్రస్తుతం గోచార ప్రకారం చూసుకున్నట్లయితే, ఎందుకంటే గోచారం బాగుంటుంటే అది మన ప్రస్తుతం ఎలా ఉన్నది అనేది చెప్పడానికి ఆస్కారం ఉంది. వీరి ప్రస్తుత గోచార ప్రకారం చూసుకున్నట్లయితే, అంటే జాతకంలో లగ్న కుండలిలో నడుస్తున్న గోచార ప్రకారం మనం గమనించినట్లయితే, నామధేయ ప్రకారం నారా లోకేష్ సంఖ్యాశాస్త్ర ప్రకారం అక్షరాలను కలిపి లెక్క చూసినట్లయితే ఆ నారా లోకేష్ మొత్తం మనం కూడినట్లయితే రెండు అనే సంఖ్య వస్తుంది. ఈ రెండో నెంబర్ సంఖ్య చంద్రుణ్ణి సూచించడం జరుగుతుంది. ఎన్నికలు జరుగు సమయానికి లగ్న కుండలి మనం గమనించినట్లయితే, ఎన్నికల సమయం అంటే ఎన్నికల జరుగు సమయానికి అంటే మే పదమూడవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మనం ఆ జన్మకుండలి లెక్క ప్రకారం మనం చూసుకున్నట్లయితే, జన్మకుండలి మనం గమనించినట్లయితే చంద్రుడు కర్కాటక రాశిలో అంటే తన సొంత రాశిలోనే సొంత ఇంట్లోనే ఉంటున్నాడు. కాబట్టి చంద్రుడు లాభం ప్లస్ అధికారం అందజేయటం జరుగుతుంది. అదేవిధంగా వీరి మన ఓటర్ లిస్టు, ఓటర్లు నామధేయం ఎక్కడుందో ఒకసారి మనం మనం పరిశీలించినట్లయితే ఓటర్ లిస్టు ప్రకారం తొమ్మిది వందల ముప్పై ఐదు అంటే ఇవి ఈ కూడితే మనకి పదిహేడు వస్తుంది. ఈ పదిహేడు కూడితే ఎనిమిది వస్తుంది. ఎనిమిది సంఖ్య శనీశ్వరుడు. ఈ శనీశ్వరుడిని ఈ ఎనిమిదో సంఖ్య సూచించడం జరుగుతుంది. అయితే ఈ శని భగవానుడు కుంభంలో ఉన్నాడు కాబట్టి ఈ శనీశ్వరుడికి కుంభం సొంత రాశి. ఈ శనీశ్వరుడు కర్మకారకుడు, అందరికీ తెలిసిన విషయమే. కర్మకారకుడు కాబట్టి లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ మొత్తం పాదయాత్ర చేయటం జరిగి ఉన్నది. కాబట్టి శని భగవానుడు పాదాలయందు ఉండటం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కష్టపడతారో వారికి ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉన్నది. కాబట్టి సొంత స్థానంలో ఉన్నాడు కాబట్టి దీని ప్రకారం కూడా మనం చూసుకున్నట్టయితే అధికారం రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఎక్కడ జరుగుతున్న ఎలక్షన్స్? ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని మన సంఖ్యాపరంగా లెక్క కట్టినట్లయితే మనకి నలభై ఒకటి వస్తుంది. అంటే ఫోర్ ప్లస్ వన్ ఫైవ్ అవుతుంది. ఈ ఫైవ్ అనేది సంఖ్యాశాస్త్ర ప్రకారం బుధుడు. అసెంబ్లీ నియోజకవర్గ నెంబరు మనం చూసినట్లయితే ఎనభై ఏడు. ఈ ఎనభై ఏడుని మనం కూడినట్లయితే సంఖ్య మొత్తం ఆరు వస్తుంది. అంటే ఆరు శుక్రుణ్ణి సూచించడం జరుగుతుంది. అదేవిధంగా పార్ట్ నెంబర్ పదహారు. ఈ పదహారు అంటే వన్ ప్లస్ సిక్స్ సెవెన్ అవుతుంది. ఈ సెవెన్ కేతువుకి సూచించడం జరుగుతుంది. అంటే కేతువు మోక్ష మార్గాన్ని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మంగళగిరి గ్రామ నామధేయ ప్రకారం మన న్యూమరాలజీ ప్రకారం మనం కూడినట్లయితే ఇరవై మూడు వస్తుంది. అంటే టూ ప్లస్ త్రీ ఫైవ్ అవుతుంది. అంటే బుధుడు. అంటే ఇక్కడ బుధుడు, రవి, శుక్రుడు మేషరాశిలో కలిసి ఉండటం జరుగుతున్నది. ఈ రవి మేషానికి ఉచ్చరాశి అనమాట. అంటే రవి వంద శాతం ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉన్నది. రవి, శుక్రుడు, బుధుడు. కాబట్టి బుధుడు శుక్లపక్షంలో ప్లస్ అంటే మంచి చేయటానికి అవకాశం ఉన్నది, ఎక్కువ బలం ఇవ్వడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం రవి తన ఉచ్చక్షేత్రమునందు ఉండటం వలన రవిగ్రహానికి వంద శాతం బలం పెరిగి రవి ఈ రవిగ్రహం మనం మనం చూసినట్లయితే రవి అధికారానికి ఇవ్వటానికి, ఉన్నత స్థాయికి ఎదగటానికి రవి కారకుడు. రాజకీయాల్లోకి రావాలంటే, రాజకీయాలలో ఉన్నత స్థానం రావాలంటే రవిగ్రహం ముఖ్యమైనది. కాబట్టి వందకి వంద శాతం అధికార పీఠం దక్కించుకోవడానికి అవకాశాలు ఉన్నవి. వందకి వంద శాతం ప్రభుత్వం మారడానికి ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం ప్రభుత్వం మారడానికి అవకాశం ఉన్నది. దానిని ఎటువంటి సందేహం లేదు. మన నక్షత్ర ప్రకారం కూడా చూసుకున్నట్లయితే ఆ రోజు ఎలక్షన్ జరిగే సమయానికి నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం వరకు ఉంటుంది. అదేవిధంగా పుష్యమి నక్షత్రం కూడా ఉంటుంది. ఈ రెండు మనం పరిశీలించినట్లయితే ఈ పునర్వసు నక్షత్రం శ్రీరాముడు నక్షత్రం, అదేవిధంగా పుష్యమి నక్షత్రం ఏ పని చేసినా విజయం సాధించవచ్చు అనే అది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈ పునర్వసు పుష్యమి నక్షత్రంలో జరుగుతున్న సంగ్రామంలో ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకులకి విజయం అధికార పీఠం లభించడానికి అవకాశం ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు.